భారతీయ సినిమాలో క్లాసిక్ చిత్రాల రూపకర్తగా, మాస్టర్ స్టోరీ టెల్లర్గా పేరు తెచ్చుకున్నారు అగ్ర దర్శకుడు మణిరత్నం. పొన్నియిన్ సెల్వన్ ఫ్రాంచైజీతో గ్రాండ్ కంబ్యాక్ ఇచ్చారు ఆయన. అయితే గత చిత్రం తగ్ లైఫ్ ఫలితం మాత్రం నిరుత్సాహపరిచింది. ఈ నేపథ్యంలో మణిరత్నం తాజా సినిమా గురించి తమిళ ఫిలిం సర్కిల్స్లో ఆసక్తికరమైన వార్తలు వినిపిస్తున్నాయి.
క్లాసిక్ చిత్రాల రూపకర్తగా పేరొందిన మణిరత్నం నుంచి ఓ సినిమా వస్తుంది అంటే నేటికి ఫిల్మ్ నగర్లో చర్చలు నడుస్తూనే ఉంటాయి. తాజాగా మణిరత్నం ఓ సినిమాను తెరకెక్కిస్తున్నాడట. విజయ్ సేతుపతి, సాయి పల్లవితో ఆయన ఓ ప్రేమ కథను తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నారని లేటెస్ట్ టాక్. ఇప్పటికే ఈ సినిమాకు విజయ్ సేతుపతి, సాయి పల్లవి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. జనవరిలో సినిమాను అధికారికంగా ప్రకటిస్తారని, ఏప్రిల్లో రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందని సమాచారం. తొలుత సింబు హీరోగా మణిరత్నం ఈ సినిమాకు ప్లాన్ చేశారట. అయితే అనివార్య కారణాల వల్ల ఆయన ఈ ప్రాజెక్టులో భాగం కాలేకపోయారని సమాచారం అందుతోంది. దర్శకుడిగా మణిరత్నంను తాను ఎంతగానో ఆరాధిస్తానని, ఆయన సినిమాలో నటించడం తన జీవితకాల స్వప్నమని సాయి పల్లవి పలు సందర్భాల్లో చెప్పింది. ఈ నేపథ్యంలో ఆమె తొలిసారి మణిరత్నం సినిమాలో భాగం కాబోతుండటం విశేషం. ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి.